ఇది ఆశతో పుట్టి భయంతో ముగిసిన crime story. అత్యాశతో అర్ధాంగినే హత్య చేశాడు. కానీ 6 అడుగుల గొయ్యి తీయగానే భయంతో అడుగులు తడబడ్డాయి. శవాన్ని చూడగానే చెమటలు పట్టేశాయి. గొంతు తడారిపోయి గుండెల్లో గుబులు మొదలైంది. వెంటనే దేవుడు గుర్తొచ్చాడు. గంట అరిగిపోయేలా కొట్టి అప్పుడే రెస్ట్ తీసుకుంటున్న దేవుణ్ణి మేల్కొలిపాడు. తనకి ప్రాణభిక్ష పెట్టమని పొర్లు దండాలు కూడా పెట్టాడు. భారతి వయసు 28, కర్ణాటకలోని చిక్బళ్లాపూర్ జిల్లా కదూరు తాలూకాలోని అలకట్ట గ్రామంలో ఉంటుందిమే. 2 ఏళ్ల క్రితం పక్క గ్రామంలో ఉండే విజయ్తో ఈమెకు పెళ్లైంది. ప్రస్తుతం వీరికి ఓ పాప. అయితే కొంతకాలం నుండి భారతి ఇంట్లో కనిపించటం లేదు. విజయ్ని అడిగితే భారతికి ఆరోగ్యం బాలేదు, అందుకే పుట్టింటికి వెళ్లి ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటుందన్నాడు. పాపని మా అమ్మ నాన్న చూసుకుంటున్నారంటూ చెప్పుకొచ్చాడు. యథావిధిగా తన పనులు తాను చేసుకుంటూ పోతున్నాడు. ఎక్కడా ఎవరికి విజయ్ ప్రవర్తనపై, అతను చెప్పిన మాటలపై డౌటే రాలేదు. కానీ భారతి అన్న మారుతి విజయ్ ఇంటికి వచ్చాక సీన్ మొత్తం మారిపోయింది. ఊళ్ళో అందరి దృష్టి విజయ్ పైన పడింది. కారణం అప్పటిదాకా తన భార్య భారతి పుట్టింట్లో సేద తీరుతుందని చెప్పిన విషయం అబద్ధమని తేలింది. చెల్లి గత కొద్ది కాలంగా ఫోన్ చెయ్యకపోగా తను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవటం, బావ విజయ్ కూడా కాల్ కి స్పందించకపోవటంతో బావ మరిది మారుతికి డౌట్ వచ్చి చెల్లి కోసం ఆమె అత్తారింటికి వెళ్ళాడు. ఇంట్లో చెల్లి భారతి లేకపోవటంతో బావను భారతి గురించి నిలదీశాడు. అందుకు విజయ్, నీ చెల్లి నీ ఇంటికే బయలుదేరి వెళ్ళింది కదా, నేనే దగ్గరుండి ఆమెను బస్ ఎక్కించాను. వెళ్ళాక ఫోన్ చేయకపోతే ఆరోగ్యం బాగోలేక ఫోన్ చెయ్యలేదేమోలే అని సైలెంట్ అయిపోయాను. కానీ వెళ్ళిన ఇన్నాళ్ల వరకు కూడా నీ చెల్లి ఫోన్ చేయకపోవటంతో నాకు కూడా అనుమానం వస్తుంది. ఈలోపు నువ్వే వచ్చావు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి నీ చెల్లి నీ ఇంటికి రాక నా ఇంటికి రాక ఏమైనట్లు అని కంగారు పడ్డాడు. ఇక బావ కంగారు చూసిన మారుతి, నా చెల్లి మిస్ అయిందేమో అన్నాడు. నువ్వు చెప్పేదాన్ని బట్టి నీ చెల్లి ఖచ్చితంగా అదృశ్యమైంది, పద వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్లో కేసు పెడదామంటూ కడూర్ పోలీస్ స్టేషన్లో 2025 సెప్టెంబర్ 4న పుట్టింటికని బయలుదేరిన తన భార్య ఫోన్ కి కూడా అందకుండా పోయిందన్నాడు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు భారతి కోసం గాలించడం మొదలుపెట్టారు. ఇక బావమరిదిని భద్రంగా బస్ ఎక్కించి బైక్ పై ఇంటికొచ్చి ప్రశాంతంగా పడుకోవాలనుకున్నాడు విజయ్. కానీ పడుకుంటే కంటి మీద కునుకు రావటం లేదు. కనుమూసి తెరిస్తే భార్య భారతినే గుర్తొస్తుంది. అది కూడా దెయ్యమై కలలోకొచ్చి తనని వేధిస్తూ ఉంది. నిన్ను నేను వదలను, నిన్ను నీ ఫ్యామిలీ అంతు చూస్తా అని అర్ధరాత్రి అల్లాడుతున్న దెయ్యంలా భయపడుతుంది. అందుకే ఉలిక్కిపడి లేచాడు విజయ్. స్నానం చేయకుండానే ఒళ్లంతా చెమటలతో స్నానమైపోయింది. భార్య దెయ్యమై గొంతు నులిమి చంపుతున్నట్లుగా కలలు వస్తూ ఉండటంతో కంటి మీద కునుకు రాదని అర్థమయ్యి వెంటనే చౌడేశ్వరి అయ్యన్ గుడికి వెళ్ళాడు. అక్కడ పూజారితో నా కలలోకి ఓ దెయ్యం వచ్చి నన్ను పట్టి పీడిస్తుందని, అందుకే వెంటనే పరిహార పూజలు చేసి ఏ దయ్యం ఏ పిశాచి తనని తన ఫ్యామిలీని ఏం చెయ్యకుండా ఉండేలా చేయమన్నాడు. ఆ పూజ అయిపోయాక గుడిలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ చెట్టుకి మేకులతో చాలా లెటర్లు ఉన్నాయి. గుడికి వచ్చిన భక్తులు తమ కోరికలు తీరాలని ఓ కాగితంపై తమ కోరికలు రాసి ఆ లెటర్ని ఆ చెట్టుకి మేకుతో కొట్టి వేలాడదీస్తారు. అలా చేస్తే తమ కోరికలు నెరవేరతాయని భక్తుల నమ్మకం. ఇక దాన్నే బలంగా నమ్మిన విజయ్ కూడా దెయ్యంపై తను విజయం సాధించాలని ఓ కాగితంపై నా భార్య చచ్చి దెయ్యమయ్యి నన్ను పట్టి పీడిస్తుంది, ఆమె నన్ను నా ఫ్యామిలీని ఏం చేయకుండా ఉండేలా చూడు దేవుడా అని ఓ లెటర్ రాసి దాన్ని ఆ చెట్టుకు వేలాడదీసి తిరిగి చూడకుండా ఇంటికొచ్చాడు. తన భార్య క్షేమంగా తిరిగి రావాలని అందుకే ఈ పూజలంటూ 3 మేకలను బలిచ్చి బంధువులందరికీ విందు భోజనం కూడా పెట్టాడు. కానీ అప్పటికి భార్య భయపెడుతూనే ఉంది. తిననివ్వటం లేదు, కూర్చోనివ్వటం లేదు. ఆఖరికి సుస్సు పోసుకోవాలన్నా సూర్యుడు వచ్చేదాకా ఎదురు చూసే పరిస్థితి. హనుమాన్ చాలీసాను అటూ ఇటూ తిరగేసి ఎన్నిసార్లు చదివినా అనువంత కూడా భయం పోవటం లేదు. కారణం చేసిన పాపం అలాంటిది. తన భార్యని తనే చంపి తనే మిస్ అయిందంటూ కేసు పెట్టాడు. మరి అది కూడా 2 లక్షల కోసమే. ఈ విజయ్ కొన్నాళ్ల క్రితం ఓ కారు కొన్నాడు. కారులో ఊరంతా తిరగాలనే కోరిక, జల్సారాయుడు కూడా. కానీ సంపాదనేమో చాలా తక్కువ. కానీ లగ్జరీ అలవాట్లను చంపుకోడు. అందుకే భార్య పుట్టింటిపై ఆధారపడేవాడు. భార్యని పదే పదే పుట్టింటి నుండి డబ్బులు తెమ్మని వేధించేవాడు. భర్త పోరు పడలేక చాలాసార్లు పుట్టింటి నుండి భార్య డబ్బుల బ్యాగుతో వచ్చింది. కానీ ఆ డబ్బు కూడా విజయ్కు సరిపోలేదు. కారులో స్టైల్ గా తిరగాలి అనుకున్నాడు. అందుకే కారు కొన్నాడు. కాకపోతే ఆ డబ్బు కూడా భార్య పుట్టింటి దగ్గర దొబ్బేసిందే. ఇంకా 2 లక్షలు కట్టాలి. ఆ డబ్బు కూడా పుట్టింటి నుండి తెమ్మన్నాడు. కానీ భార్య అందుకు ఒప్పుకోలేదు. ఇప్పటికే పలుమార్లు పుట్టింటి నుండి డబ్బు తెచ్చా, ఇక నేను తేను అంది. కట్ చేస్తే ఇద్దరి మధ్య గొడవ. భార్య డబ్బు తేనందన్న కోపంతో ఆమె గొంతు కోసి చంపాడు విజయ్. వెంటనే శవాన్ని ఇంటి వెనక్కి ఈడ్చుకు వెళ్లి అక్కడే ఉన్న బోరుబావిలో పడేసి దాన్ని ఇసుక మట్టితో పూడ్చేశాడు. ఆ తరువాత ఇల్లంతా శుభ్రం చేసి భార్య గురించి అడిగిన వారికల్లా ఆమెకు ఆరోగ్యం బాగోలేక పుట్టింటికి వెళ్ళిందని చెప్తూ కాలం గడిపేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే భారతి అన్న మారుతి ఎంట్రీ ఇచ్చాడో భారతి మిస్ అయిందన్న విషయం బయటకొచ్చి విషయం పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. అయితే పోలీసులు కేసు నమోదు చేసుకున్నాక భార్య ఎప్పుడో మిస్ అయితే నువ్వు ఇప్పుడు మేల్కొని కేసు పెట్టావా అని విజయ్ ను చివాట్లు పెట్టి విచారణ మొదలుపెట్టారు. అయితే ఈలోగా విజయ్ వీర లెవెల్లో విచారం ప్రదర్శిస్తూ నా భార్య లేకపోతే నా మనసంతా భారంగా ఉందంటూ బావమరిదిని తీసుకుని సత్యపాలయ గ్రామంలోని చౌడేశ్వర్ అయ్యన్ ఆలయానికి మళ్లీ వెళ్ళాడు. అక్కడ తన భార్య కనిపించడం లేదని ఆమె క్షేమంగా ఇంటికి రావాలని పూజ చేయించాడు. ఇక బావతో పాటే వెళ్లిన బావమరిది మారుతి ఆ గుళ్ళో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ వేళ్లాడుతున్న లెటర్లన్నీ చూశాడు. అప్పుడే తన బావ రాసిన లెటర్ కూడా కంట్లో పడింది. ఆ లెటర్ తో పాటే తన చెల్లి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా దానికి అంటించి ఉంది. దాని మీద నా భార్య చచ్చి దెయ్యమయ్యి పట్టి పీడిస్తుందని విజయ్ రాసినట్లుగా గుర్తించాడు. ఇక ఆ లెటర్ చదవగానే మారుతికి బావపై డౌట్ వచ్చి వెంటనే ఆ లెటర్ని తీసుకుని పోలీసులకు ఇచ్చాడు. ఇక దాన్ని ఆధారంగా చేసుకొని పోలీసులు విజయ్ని అదుపులోకి తీసుకొని, నీ భార్య దెయ్యమైందని నీకెలా తెలుసు అంటే ఆమె చనిపోయిందనే కదా అర్థం, నువ్వే ఆమెను చంపేశావు కదా, పాపభీతితో చెప్పులరిగేలా గుడి చుట్టూ తిరుగుతూ గుళ్ళో పొర్లు దండాలు అందుకే పెడుతున్నావు కదా అనటంతో మీరన్నది అక్షర సత్యమన్నాడు విజయ్. తన భార్య 2 లక్షలు అడిగితే తేనందన్న కారణంతోనే ఆమెను చంపి శవాన్ని బోరుబావిలో పడేశానన్నాడు. కానీ చంపిన దగ్గర నుండి పాపభీతి పాములా వెంటాడుతూ పడుకోనివ్వటం లేదని, భారతి దెయ్యమయ్యి నన్ను వేధిస్తున్నట్లు కలలో వచ్చి కనులు మూతలు పడటం లేదని భయం భయంగా బ్రతికేస్తున్నానని జరిగింది మొత్తం చెప్పాడు. ఇక భారతి పేరెంట్స్ అప్పటికే అల్లుడు విజయ్ పై కేసు పెట్టి ఉన్నారు. విజయ్ జల్సా పురుషుడని, అతను వరకట్నం కోసం మా కూతుర్ని రకరకాలుగా వేధించాడని చెప్పటంతో విజయ్ని అరెస్టు చేసి పోలీసులు ఇంకా అతని పాపాల చిట్టా మొత్తం విప్పే పనిలో ఉన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you for watching.